హలో, నేను మిస్ఎస్. ప్రస్తుతం వల్లభనేని వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే జైల్లో ఉన్నారు. ఆయనకి ప్రాణహాని ఉంది అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, లేదంటే ఆయన సతీమణి కానీ, ఆయన అభిమానులు కానీ కొంత ఆందోళన చెందుతున్నారు. దాని మీద రకరకాల అభిప్రాయాలని వ్యక్తం చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా చేసుకునే రాజకీయ పార్టీలు. జనరల్గా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రధానమైనటువంటి పార్టీలు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య వాట్సాప్ యుద్ధం జరుగుతూ ఉంటుంది, అలాగే సోషల్ మీడియా యుద్ధం జరుగుతుంటుంది. జనసేన వాళ్ళు ఎంటర్ అయితే ఇంకా అసలు మరింత దాన్ని హై ఎండ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్టు, ప్రాణాంతకం, అతనికి ప్రాణభయం అనే దాని మీద వాట్సాప్ యూనివర్సిటీలో ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఏంటి ఆ న్యూస్ అనేది నేను చదివి వినిపిస్తున్నా, ఆ తర్వాత నేను మీకు దీని మీద ఒక కంక్లూజన్కి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. వల్లభనేని వంశీకి, ఇది మీరు క్లోజప్లో చూడొచ్చు, వల్లభనేని వంశీకి ప్రాణహాని, జైల్లో వేసేద్దాం అని చూస్తున్నారు. జైల్లో వేసేద్దామని చూస్తున్నారంటే ప్రాణం తీద్దామని. సో దానికి సంబంధించి మ్యాటర్ చదువుతాను. అరవై సీసీ కెమెరాలతో లోకేష్ వంశీ పడే బాధలు చూస్తున్నాడట. వంశీకి వెన్ను నొప్పి అట, అది ప్రాణాంతకం అట. జైల్లో సరైనటువంటి సౌకర్యాలు లేవట, అంచేత ప్రాణహాని ఉందట. ఈ వార్త వినగానే కాస్త వెనక్కి వెళ్ళాను. మరి వెనక్కి కాదు, జస్ట్ ఒక సంవత్సరం ఐదు నెలలు, ఇంకా డీటెయిల్డ్గా చెప్పాలంటే పదిహేడు నెలలు అన్నమాట. అది రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిది. ఆ రోజుకు ఉన్న ప్రాధాన్యత నేను చెప్పనక్కర్లేదు. టీడీపీ గెలుపుకు పునాది వేసిన రోజు అని, వైసీపీకి సమాధి సిద్ధం చేసిన రోజు అని నాకు బాగా సన్నిహితమైన ఒక విశ్లేషకుడు పదే పదే చెప్తుంటాడు. ఇది ఈ డేట్ ఏంటంటే చంద్రబాబు గారిని జైల్లో పంపించినట్టు రోజు అనమాట, అందుకు రాశాడు. సరే, ఆయన భాష వదిలేసి మామూలు భాషలో చెప్పాలంటే చంద్రబాబు అరెస్టు జరిగిన రోజు, ఆ రోజు చాలామందికి ఇంకా జ్ఞాపకాల్లో నుండి చిరిగిపోయి ఉండదు. అరెస్ట్ ఏదైనా అరెస్టే కదా. మరి ఇప్పుడు వంశీ అరెస్టు, అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్టు, అరెస్టుకు ముందు అరెస్టు తర్వాత, జైల్లో పెట్టే సందర్భం, జైల్లో పెట్టాక జరిగిన తతంగాలు రెండు ఒకసారి పోల్చి ఈ రెండు ఘటనల మధ్య తేడా విభజన రేఖలు స్పష్టంగా వేరు చేసి చూస్తే అప్పుడు ఇప్పుడు అనేది కంపేర్ చేశారు. యాక్చువల్గా నేనైతే వాస్తవంగా ఈ కంపారిజన్ని నేను అంత అంగీకరించను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, చంద్రబాబు నాయుడు గారి కేసు అనేది నిరాధారం. వాస్తవంగా అది నిరాధారమైనటువంటి ఆరోపణలతోటి ఫైల్ చేసినటువంటి కేసు. దాని మీద ఛార్జ్ షీట్ వేయడానికి కూడా ఆ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్కి ఎలాంటి క్లూలు లభించలేదు చంద్రబాబు గారి కేసు. పైగా చంద్రబాబు గారు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం, నలభై సంవత్సరాల పైగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి లీడరు. ఆయన అరెస్ట్ని ఇప్పుడు వల్లభనేని వంశీ వల్లభనేని వంశీ అనే అతను గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక లీడరు. తెలుగుదేశం పార్టీ అండతోటి ఎదిగినటువంటి లీడరు. అతను అరెస్ట్ని, చంద్రబాబు గారి అరెస్ట్ని కంపేర్ చేయటం అనేది ఎందుకునో అంత కరెక్ట్ సబబు అనిపించలేదు. ఎనీహౌ వాట్సాప్ యూనివర్సిటీలో మెసేజ్ కాబట్టి నేను చదివి వినిపిస్తాను. సో అప్పుడు ఇప్పుడు అంటే అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అనే దాని మీద. సో అప్పుడు ఇక చూస్తే మనం క్లోజప్లో చూడొచ్చు వాళ్ళు రాసినట్టు మ్యాటరు. అప్పుడు వంశీ ప్రాణభయంతో ఉండాలో, బిందాస్గా గుండె మీద చెయ్యను చెయ్యేసుకొని గడిపేయచ్చు, తేలికగా చెప్పేయచ్చు. ఇది మనం కంపేర్ చేస్తే బాబు అరెస్ట్ ఎలా జరిగింది? నంద్యాల పర్యటనలో రాజకీయ కార్యక్రమాల్లో ఉన్నప్పుడు జగన్ రెడ్డి అడుగులకు మడుగులు వత్తే ఒక పోలీసు బృందం విజయవాడ నుంచి బయలుదేరి వచ్చింది. ఆ బృందం నాయకుడు డిఐజీ కొల్లి రఘురామరెడ్డి. కరడుగట్టినటువంటి జగన్ మార్క్ పోలీస్ అంటే నీతి, నిజాయితీ, నిక్కచ్చి అనే పదాలకు పూర్తి విరుద్ధమైనటువంటి జగన్ రెడ్డి నమ్మిన బంటు అయిన పోలీస్ అధికారి అని దాని అర్థం. ఇదంతా వాట్సాప్ యూనివర్సిటీలో చెప్తుంది అనమాట. అప్పటి పాలక పక్షానికి వ్యతిరేకులను జడిపించేటువంటి, బెదిరించే, హింసించే, అవసరమైతే చేసే పవర్, పైవారి ఆశీస్సులు, పలుకుబడి, అధికారం, పక్షపాతం, బరితెగింపు, క్రూర స్వభావం అన్నీ కలవలిపి నా మూర్తిభవించిన స్వరూపం అని ఆరోపణలు పుష్కలంగా ఉన్న అధికారి అతను అనేది వాళ్ళ ఈ రాసిన అతని అభిప్రాయం. అలా బయలుదేరి నంద్యాలలో వాలిపోయినటువంటి ఆ బృందం బృంద నాయకుడు బాబుని అరెస్ట్ చేయడం కన్నా ముందు ఇబ్బంది పెట్టాలనే లక్ష్యంతో ముందడుగు వేశారు. మీటింగ్ ముగించుకుని బస్సులో అర్ధరాత్రి నిద్రకు ఉపక్రమించిన చంద్రబాబు నాయుడు ముందు శారీరకంగా ఇబ్బందులు పెట్టేందుకు ప్రయత్నించారు. గడియ గడియకు బస్ డోర్లు బస్ డోర్లు అద్దాలు కొడుతూ శబ్దం చేసి చిరాకు పెట్టి నిద్రాభంగం కలిగించడం ప్రారంభించారు. ఇది మొదటి అంకం. ఇక రెండో అంకంలో గట్టిగా మాట్లాడడం, అక్కడి వారితో కావాలని వాదులాడుతూ గొడవ పడడం, అలా కూడా చిరాకు పుట్టించి కునుకు లేకుండా చేయడం. పోనీ అరెస్ట్ చేస్తారా అంటే దేనికోసమో ఎదురు చూస్తున్నట్లు సాగదీసి సాగదీసి తెల్లవారుజాము వరకు అలా కథ నడిపారు. ఫైనల్గా తెల్లవారుజాము ఐదు గంటల ఐదు గంటలకు ఐదున్నర గంటకు బయట బాబు బయటకు వచ్చారు. చుట్టూ కార్యకర్తలు, నాయకులు, ఎదురెదురుగా బాబు, పోలీసు బృందం. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఆ పార్టీ గుణం, నిబద్ధత, వ్యవస్థల పట్ల మర్యాద. ఒక్కరు కూడా ఆవేశకావేశాలకు గురి కాకుండా సంయమనం పాటించారు. చంద్రబాబు రూల్స్ మాట్లాడారు. కేసు ఏంటి అన్నారు, ఎఫ్ఐఆర్ ఏది అన్నారు, నోటీస్ ఇవ్వండి అన్నారు. పక్కన నాయకులు కూడా సెక్షన్లు, రూల్స్, పద్ధతులు అంటూ మాట్లాడారు. అంతే తప్ప అక్కడ ఒక్క రాయి కూడా పడలేదు, ఒక్క లాఠీ విరగలేదు, ఒక్క బొట్టు రక్తం చెందలేదు. ఫైనల్గా బాబు ధీరోదత్తుడిలా సంతకం పెట్టి సహకరించి తన వాళ్లను సముదాయించి ముందుకు కదిలాడు. కట్ చేస్తే వంశీకి జరిగింది ఏంటి ఇప్పుడు అంటే, పార్టీ చేసుకుని ఇంటికి వస్తున్న వంశీని వెంబడించి ఇల్లు ఎక్కడో కనుక్కున్నారు. తెల్లవారుజామున పద్ధతిగా తలుపు కొట్టారు. అంతకు ముందే రాయదుర్గం పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారి సహకారం తీసుకున్నారు. డోరు తెరిచిన వంశీ ఆశ్చర్యంతో బిత్తరపోయి తత్తరపడేలా చేశారు. ఇదిగో నోటీస్, ఇది కేసు, ఇది ఎఫ్ఐఆర్ అంటూ అన్ని చేతిలో పెట్టి ఇంకేమన్నా కావాలా అని అడిగారు. అయినా సరే వంశీ బట్టలు మార్చుకునే నెపంతో నలభై నిమిషాలు బాత్రూంలో తనకు కావలసిన మంది మార్బలం, నీలి మీడియా అందరినీ సమాయత్తపరుచుకునే అవకాశం కూడా దక్కింది. ఆ రోజు పది గంటలు పైగా బాబు ప్రయాణం సాగి కొనసాగింది. తెలివిగా హెలికాప్టర్ వద్దన్నాడు. బాబు ప్రమాదం అని ముందుగానే పసిగట్టి మరి వంశీది సొంత కారులో ఫ్యామిలీతో కలిసి సాగింది ప్రయాణం. మధ్యలో సూర్యాపేటలో టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఇచ్చి మరీ ఆ రోజు అన్ని హన్ అన్ని గంటల ప్రయాణం తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడును విచారించిన వైనం కనీసం అలసట తీర్చుకునేందుకు అర నిమిషం కూడా ఇవ్వని కాఠిన్యం మనం ఎరుగుదాం కదా. ఇక్కడ అలా లేదు కదా వంశీ. పోలీస్ స్టేషన్లో చిందులు, దూషణలు, బూతులు మనం చూడనివి కాదు కదా. ఇక జైల్లో మరిన్ని దారుణాలు. అసలు జైల్లో పెట్టడమే ఒక దుర్మా దుర్మార్గంతో మొదలు. రూల్స్కు విరుద్ధంగా ఎవరి కళ్ళ కళ్ళలోనో ఆనందం చూసేందుకు బాబు లోపలికి తల వంచి వెళుతున్న ఫోటోలు, వీడియోలు బయటకు పంపి వైరల్ చేశారు. ఇంత ఇది ఎంత పెద్ద నేరం అనేది నేను చెప్పక్కర్లేదు. జైల్లో కుర్చీ కూడా లేదు లేదు కదా, ఇవ్వలేదు. కోర్టుకు వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది. బెడ్ సరిగా లేదు లేదు కదా, లేకుండా చేశారు. మళ్ళీ పోరాటం, టాయిలెట్ కోసం పోరాటం. ఆఖరికి పరమ దుర్గ దుర్మార్గం, దోమలు కుడుతున్నాయి. అప్పటికే ఒక ఖైదీ డెంగ్యూతో చనిపోయాడు. ఇబ్బందిగా ఉంది అంటే జైల్లో దోమలు కుట్టక రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా, కౌగులించుకుంటారా అంటూ దారుణమైన, నీచమైన, చండాలమైన కామెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. అప్పటి వరకు పనిచేసిన సోలార్ సిస్టమ్ బాబు వచ్చే ముందు పాడవుతుంది. వేడి నీళ్ళు ఇవ్వండి, నాకు అనారోగ్యం సమస్య, చర్మ సమస్య ఉంది అంటే కుదరదు, రూల్ అంటే రూలే అన్నారు. నెల తర్వాత చర్మ సమస్య తీవ్రమై ఉక్కపోత భరించలేక ఆరోగ్యం దిగజారుతుందని ఏసీ అడిగితే మళ్ళీ అవే నీచ కామెంట్లు. చివరికి కోర్టుల్లో పోరాడి సాధించుకున్నారు. ఇక్కడ వంశీకి అలాంటి పరిస్థితి ఎక్కడ ఉంది? వీరి ఆరోపణ అరవై సీసీ కెమెరాల మానిటరింగ్ నేరమాట. ఇది ఎక్కడ లాజిక్? కెమెరాలు లేకుంటే కదా ప్రమాదం. చంద్రబాబు లాంటి పరిస్థితి ఎక్కడ ఉంది? ఆ రోజు రాజమండ్రి సెంట్రల్ జైలు పై ఏకంగా డ్రోన్లే ఎగురవేశారు కదా, అలా లేదే ఇక్కడ జరిగే అవకాశమే కనిపించలేదు కదా. ఇచ్చోట మరి భయమేలా వంశీ? హాయిగా గుండెలపై చేసుకుని పడుకో, జరిగేది జరగక మానదు, కర్మ సిద్ధాంతం వర్తించక మానదు. ఇది వాట్సాప్లో Vallabhaneni Vamsi గురించి మొత్తం చక్కర్లు కొడుతున్నటువంటి ఒక పోస్ట్ సోషల్ మీడియాలో, ప్రధానంగా వాట్సాప్ యూనివర్సిటీలో చక్కర్లు కొడుతుందన్నమాట. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి జరిగినటువంటి మొత్తం అరెస్టు ప్రక్రియ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి, పైగా జైల్లో ఉంటే దోమలు కొడుతున్నాయి అని అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు దోమలు కొట్టక జైల్లో రంభా ఊర్వశి వచ్చి ఆడతారా అలాంటి కామెంట్లు చేశారు. సో ఇప్పుడు వంశీకి అరవై కెమెరాలతోటి మొత్తం భద్రత కల్పిస్తున్నారు. సిక్స్ అరవై సీసీ కెమెరాలు ఉన్నాయి. సో మరి భద్రత, నా ప్రాణ భయం ఉంది అని అంటే ఎక్కడ ఉన్నట్టు అనే ప్రశ్న వేస్తూ ఈ సోషల్ మీడియాలో ఈ వైరల్ అవుతున్నటువంటి న్యూస్. మరి మీరు ఇది చూసిన తర్వాత ఈ వైరల్ అవుతున్నటువంటి న్యూస్లో ఎంతవరకు మానవీయ కోణం, ఎంతవరకు నిజం ఉంది అనేది మీరు డిసైడ్ చేయొచ్చు. Thank you very much.